నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, భారత్ పార్లమెంట్ అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యానికి గుండెకాయ లాంటిది. అలాంటి పార్లమెంటుకి సరైన భద్రత ఉందా? ఇటీవల జరుగుతున్న ఘటనల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలకు శ్రీకారం చుట్టింది. దేశంలో కొత్త పాత పార్లమెంట్ భవనాల సెక్యూరిటీ బాధ్యతను సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కు అప్పగించారు. ఈ క్రమంలో మే ఇరవై తేదీ నుంచి మూడు వేల మూడు వందల మంది CISF సిబ్బంది పార్లమెంట్ భద్రతకు వినియోగిస్తున్నారు. కొత్త పార్లమెంట్ హౌస్ భద్రతలో ఉల్లంఘనలు జరిగిన తర్వాత కొత్త పాత పార్లమెంట్ హౌస్ భద్రతా బాధ్యతను సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ చేతుల్లోంచి తొలగించి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్కి అప్పగించడం చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పదమూడు నుంచి పార్లమెంట్ హౌస్కు కాపలాగా ఉన్న దాదాపు పద్నాలుగు వందల మంది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ సిబ్బంది ఈ నెల పదిహేడుతో విధులు ముగిశాయి. దీంతో సిఆర్పిఎఫ్ పార్లమెంట్ డ్యూటీ గ్రూప్ తన సైనికులను ఉపసంహరించుకుంది. వాహనాలు, ఆయుధాలు, కమాండో కలిగి ఉన్న అన్ని దాని పరిపాలన కార్యాచరణ పరికరాలను కూడా తొలగించింది. ఆ క్రమంలో సిఆర్పిఎఫ్ కమాండో డిఐజీ ర్యాంక్ అధికారి పార్లమెంట్ భద్రతకు సంబంధించి మొత్తం సమాచారాన్ని సిఐఎస్ఎఫ్కి అందజేశారు. ఇక నుంచి ఏకంగా మూడు వేల మూడు వందల పదిహేడు మంది CISF సిబ్బంది పార్లమెంటును రక్షించనున్నారు. నిరంతరం పార్లమెంట్ పరిసర ప్రాంతాల్లో డేగకన్నుతో భద్రత కల్పించనున్నారు. పార్లమెంటుకు వచ్చే ఎంపీలు, సందర్శకులకు సంబంధించి అన్నింటినీ కూలంకషంగా పరిశీలించనున్నారు. పార్లమెంట్ భద్రత కోసం సిఎస్ఎఫ్ఐ సిబ్బంది గత కొద్ది రోజులుగా శిక్షణ పొందుతున్నారు. ఎన్ఎస్జీలోని బ్లాక్ కమాండోలతో శిక్షణ కూడా పొందారు. సిఎస్ఎఫ్ఐ జవాన్లు entry gate checking, luggage checking, bomb detection, diffusion, terrorist దాడిపైన త్వరిత చర్య, స్నిప్పర్ టాస్క్లు, పబ్లిక్ ఇంటరాక్షన్లో శిక్షణ పొందారు. C R P F, P D G, Delhi police, parliament security పర్సనల్స్కి చెందిన దాదాపు నూట యాభై మంది సిబ్బంది ఇప్పటివరకు పార్లమెంటుకు సంయుక్తంగా రక్షణ కల్పించారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదమూడున పార్లమెంట్లో జరిగిన భద్రతా ఉల్లంఘన వ్యవహారం దేశమంతా కలకలం రేపింది. పార్లమెంట్ జీరో అవర్ జరుగుతుండగా ఇద్దరు యువకులు పబ్లిక్ గ్యాలరీ నుంచి లోక్సభలోకి దూకి ఎంపీలపైకి రంగు పొగలను స్ప్రే చేశారు. దీంతో భద్రతపైన అనుమానాలు వ్యక్తమయ్యాయి. డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై మూడున కొత్త పార్లమెంట్ హౌస్ వద్ద భద్రతా ఉల్లంఘన జరిగిన తర్వాత Central Reserve Police Force director general Anish Dayal Singh ఇతర భద్రతా నిపుణుల నేతృత్వంలో పార్లమెంట్లోని భద్రతా లోపాలపై విచారణ చేశారు. విచారణ అనంతరం పార్లమెంట్ హౌస్ పునర్నిర్మాణం భద్రతకు సిఫార్సు చేశారు. పార్లమెంట్ క్యాంపస్ భద్రత కోసం డీజీ సిఆర్పీఎఫ్ అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేయగా సిఐఎస్ఎఫ్కి బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. CISF సిబ్బంది యూనిఫామ్ కూడా మారనుంది. పార్లమెంట్లో విధులు నిర్వహించే సిబ్బందికి సఫారీ సూట్లు, లేత నీలం రంగు ఫుల్ స్లీవ్ షర్ట్లు, బ్రౌన్ ప్యాంట్లు యూనిఫామ్గా ఉంటాయి. Parliament security సేఫ్టీ భవిష్యత్తులో పార్లమెంట్ ప్రాంగణంలో మార్షల్ విధుల కోసం లాబీలలో పహారాకు వినియోగించే అవకాశం ఉంది. అలాగే మరికొందరు పిఎస్ఎఫ్ భద్రతా సిబ్బందిని పలు కేంద్రాల్లో ప్రభుత్వ రంగ సంస్థల భద్రతా ప్రోటోకాల్కి ఉపయోగిస్తారని చెప్తున్నారు. సిఆర్పిఎఫ్ ఆరో బెటాలియన్ సిబ్బందిని విఐపి భద్రతా విభాగంలో విలీనం చేస్తారని అధికారులు చెప్తున్నారు. దీంతో సిఐఎస్ఎఫ్ పార్లమెంటు రక్షణ బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకోవడం అక్కడ భద్రత కట్టుదిట్టం కానుందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.